అంశం చెప్తున్నారు. అంటే YSRCP పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత విశ్వాసపాత్రులు ఒకరైనటువంటి వ్యక్తి మోపిదేవి వెంకటరమణ గారు. తెలుగుదేశం పార్టీలో 14 సంవత్సరాల వయసులో జెండా పట్టుకుని తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, ప్రజాసేవ చేయాలనే సంకల్పంతో వచ్చినటువంటిది NarendraVarma గారు. వీళ్ళిద్దరు కాంబినేషను. కానీ ఇరు పార్టీల నుంచి కూడా ఇబ్బంది లేకుండా నడపటం ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. అంటే అట్లాంటి సందర్భాల్లో ఎప్పుడైనా అటువంటి విమర్శలు వచ్చినాయా? అటువంటి ఏమైనా పార్టీ వైపు నుంచి కానీ లేదా పరోక్షంగా కానీ ఇతర వ్యక్తుల దగ్గర నుంచి కానీ అట్లాంటి ఏమైనా ఇబ్బంది ఏమైనా ఎదుర్కొన్నారా?
దీనికి ఇంటర్నల్గా నిజాయితీ కావాలి, చేసే పనిలో స్పష్టత ఉండాలి. ఎప్పటికప్పుడు అన్ని విషయాలు పార్టీ పెద్దలకు తెలియజేస్తున్నా.
ఓకే.
ఏ చిన్నది వచ్చినా అడ్వాన్స్గా నన్ను ఒకసారి జడ్పీ చైర్మన్గా మిమ్మల్ని ప్రమోట్ చేస్తామని అడిగారు YCP వాళ్ళు.
ఎవరు? YCP వాళ్ళు. ఓకే, అది వేరే విషయం.
ఎవరు వచ్చారు, ఎవరు పంపించారు అనేది అన్నెసరీ. మా ఇంటికి వచ్చి అడిగారు.
ఓకే, సరే, ఇక మీకు అర్థమైపోయింది, ప్రజలకు అర్థమైంది.
నేను లేదులేండి, మంచో చెడో నేను పసుపు జెండాలో ఉన్నాను. పసుపు జెండా అంటే పసుపు జెండా ఎత్తే చేతులుంటేనే ఆ జెండా, ఆ జెండా విలువను కాపాడుతాం.
ఓకే
ఎత్తే చేతిగా ఈ చేతికి ఉంది. మా నాన్న మా అదే నేర్పారు, ఇలాగే బతికేస్తాం.
ఓకే ఓకే,
పార్టీలు మారాల్సిన అవసరమే ఉంది. నేను ఎందుకు ఇన్ఛార్జ్గా తీసుకున్నప్పుడు పార్టీలు ఎవరు లేరండి.
ఎవరు లేరని
బాబు గారిని అడిగి ఇంత బాగా కష్టకాలంలో క్లిష్ట టైంలో తీసుకున్నాను.
క్లిష్ట టైంలో తీసుకున్నారు. అంటే అసలు తెలుగుదేశం పార్టీ, సరే మీరు క్లారిటీ ఇచ్చారు, అంటే మీకు ప్రపోజల్స్ వచ్చినాయి, మీకు ఆప్షన్స్ వచ్చినాయి, మిమ్మల్ని పార్టీ పరంగా మిమ్మల్ని అడిగారు, ఇవన్నీ సరే మీరు తిరస్కరించారు. మీరు జెండాతోటి ఉండాలనుకుంటే జెండాతోటి ఇంకా రెండు జడ్పీ చైర్మన్ గారు ఇంకేమున్నాయి?
అవి కాదు, ఇంకా 2-3 ఉన్నాయి ఇన్సిడెంట్లు. ఇంకా అసలు పార్టీలో రమ్మని మమ్మల్ని డైరెక్ట్గా ఆహ్వానించటం, నేను అది మన పెద్దలకు తెలియజేయటం. ఏంటి అవసరం అయితే బాబు గారికి అందరికీ తెలియజేస్తాం యాజ్ పర్ ఓపెన్.
ఓకే, Chandrababu నాయుడు గారు తెలియజేస్తారు ఏదైనా సరే. ఓకే ఓకే ఓకే
ఇందులో ఎందుకంటే ఇంటెలిజెన్స్లు ఉంటాయి రాజకీయాల్లో. ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, తప్పు కానీ ఒప్పు కానీ దాచి పెడితే దాగదు రాజకీయాలు.
ఓకే ఓకే,
నేను
కిటికీ చెవులు ఉంటాయి అంటారు.
మీరు ఎంతో ఫ్రెండ్ అండి నాకు. నేను పార్టీ పెద్దల గురించి మీ దగ్గర ఒక విషయాన్ని చెప్పి తిట్టా.
ఓకే,
ఎందుకు తిట్టాను? మీకు నాకున్న స్నేహాన్ని బట్టి నా భావాలను పంచుకుని మీకు తిట్టా.
స్నేహంతో బాధను ఎక్స్ప్రెస్ చేసుకుని
కానీ మనిద్దరం ఒక 3 ఏళ్ల తర్వాత ఏదో ప్రాబ్లమ్స్ వల్ల గ్యాప్ వస్తుంది.
గ్యాప్
ఆ గ్యాప్ వచ్చినప్పుడు మీరే ఆ పార్టీ పెద్దలకి వెళ్ళి పలానా టైంలో నేను 3 ఏళ్ల క్రితం వెళ్తే సంవత్సరం క్రితమే ఇలా అన్నాడు. అసలంటూ ఇక్కడ నిప్పుండ బట్టే కదా పొగ మీ నోట్లో నుంచి వచ్చేది సంవత్సరం తర్వాత అయినా.
అవును వచ్చింది.
అందుకని రాజకీయాల్లో ఒకళ్ళ గురించి మంచి మాట్లాడినా అలాగే వెళ్తుంది, ఒకళ్ళ గురించి చెడు మాట్లాడినా అలాగే వెళ్తుంది.
ఓకే ఓకే ఓకే,
రాజకీయాల్లో దాచిపెట్టడానికి ఏమీ లేదు.
మొత్తానికి బయటకు వచ్చేసింది అంటారు. అంటే మీకు రాజకీయాల్లోకి అంటే వచ్చిన ఇన్ఛార్జిగా వచ్చి 3 ఏళ్ళు అయినా కానీ అనుభవం బాగా వచ్చేసింది.
నేను కూడా ఓపెన్ అండి. ఓపెన్ వల్ల నేను ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని నా మీద ఎన్నో ఇబ్బందులు పెడతా ఉంటే కొన్ని నేను కూడా ఇప్పుడే దాచుకోవటం, మనసులో దాచుకోవటం బిగిన్ చేశా.
దాచుకోవటం దాచుకోవటం మొదలుపెట్టారు.
ఇంత ముందర కొంచెం ఓపెన్గా ఉండేవాడిని, దానివల్ల కొంచెం ఇబ్బందులు ఎదురు.
కానీ నరేంద్ర వర్మకి కొంచెం ముక్కుసూటిగా తత్వం మాట్లాడటం బాగా అలవాటు, అది నష్టం జరిగిద్ది, లౌక్యం తక్కువ అంటారు. ఏంటి ఉందా?
లౌక్యం తక్కువేనండి, తక్కువే.
అంటే ముక్సుడిగా మాట్లాడతారా?
అంటే నాలో ఉన్న ధర్మమో నిజాయితీయో మరి నన్ను అలా మాట్లాడిస్తున్నదేమో నాకు తెలియదు.
అదే రాజకీయాల్లో కొంచెం ఇబ్బంది కదా అయ్యి
అంటే స్వార్థానికి లౌక్యానికి ఇంటర్నల్లో లింక్ ఉంటుందని నేను అనుకుంటున్నా.
ఉంటుంది ఉంటుంది.
నిజాయితీకి ధైర్యానికి లౌక్యానికి ఆ లింక్ తగ్గుతుంది. ఆ లింక్ నాకు తక్కువే. కానీ రాజకీయాల్లో లౌక్యం ఉండక్కర్లేదు, కానీ ఉన్న నిజాన్ని కొంచెం దాచిపెడితే స్ట్రైట్ ఫార్వర్డే రాజకీయాల్లో కూడా నచ్చుతుంది.
అంటే Chandrababu నాయుడు గారు సైతం NarendraVarma మంచోడు, కష్టపడతాడు, హార్డ్ వర్కరు పార్టీకి ఇది, కానీ లౌక్యం తెలియదు, కలుపుకొని వెళ్ళాలి, వాళ్ళందరూ సెట్ చేయాలనేటువంటి భావన ఎక్స్ప్రెస్ చేస్తుంటారు. మీకు కూడా సలహాలు సూచనలు అట్లాంటివి చెబుతుంటారా?
చెప్పారండి, చాలా విషయాలు చెప్పారు. ఆయన వల్ల నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. లోకేష్ బాబు గారు చెప్పారు, ఆయన వల్ల కూడా నేర్చుకున్నా. ఒకటండి, ఇక్కడ సహాయం చేసే గది వేరు, దానం చేసే గది వేరు, నిజాయితీగా ఉండే గది వేరు, ధైర్యంగా ఉండే.
ధైర్యంగా ఉండే గారు వేరు.
కానీ రాజకీయాలు కూడా ఇంకో గది ఉంది, దాని లక్షణాలు దానికి ఉండాల్సిందే.
ఓకే,
ఉంటేనే రాజకీయాల్లో మనం ముందరికి వెళ్ళగలుగుతాం.
వెళ్ళగలుగుతాం.
బేసిక్ ఏంటి, ఎలా చేస్తున్నాం అన్న దానికన్నా కూడా వాళ్ళకి మంచి చేసామా లేదా.
లేదా అనేది. ఇప్పుడు ఆ గదిలోకి వెళ్ళారా? రాజకీయం గదిలో పూర్తిగా వెళ్ళి
ఆల్మోస్ట్ వాళ్ళు దగ్గర దగ్గరగా వెళ్తున్నానండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా బాగా నేర్చుకుంటా, ప్రజలకి సిన్సియర్గా సేవ చేయాలి.
మీరు ఆ విషయంలో క్లియర్గా ఉన్నారు, సర్వీస్ చేయాలనే దాంట్లో క్లియర్గా ఉన్నారు, కష్టపడాలనే దాంట్లో క్లియర్గా ఉన్నారు, ప్రజాసేవ దాంట్లో క్లియర్గా ఉన్నారు. కానీ ఈ నేర్చుకోవడం ఉంది చూసారా, ఈ గదిలో ఉన్నటువంటి అంశాలు నేర్చుకోవడం కొద్దిగా ఇబ్బందిగా ఉండేట్టు.
పర్వాలేదండి, ఇప్పుడు ఓకే ఓకే అని నేను అనుకుంటున్నా. ఇంకా ఫ్యూచర్లో ఇదివరకు కన్నా కూడా ఇప్పుడు NarendraVarma కొంచెం జాగ్రత్తగానే ఉంటున్నారు. అందరినీ బాగా పలకరించడం కాడి నుంచి అన్ని విషయాలు కొంచెం ఆయన చెప్పగలుగుతున్నారు. ఇప్పుడు ఇదివరకు చెబితే మళ్ళీ ఈయన ఎక్కడ చెప్పేస్తారని భయపడిన మా కేడరు ఇప్పుడు అన్నీ చెబుతున్నారు.
చెప్పగలుగుతా. ఓపెన్గా చెప్తున్నారు, రిసీవ్ చేసుకుంటారు అట్లాంటివి చెబితే.
ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళు ట్రాన్స్ఫర్ చేసేవన్నీ ఇప్పుడు అంటే అన్నీ అడగాలి, ఎప్పుడెప్పుడు తేల్చాలి అనేది భావం నాకుండేది.
ఓకే ఓకే,
కానీ అడగకూడదు, అవసరమైనప్పుడే అడగాలి, టైం చూసే అది మాట్లాడాలి తప్పితే ఇప్పుడు చెప్పింది గంటలో మళ్ళీ మాట్లాడాలి అనుకుంటే అనర్థాలు ఎదురవుతున్నాయి రాజకీయాల్లో.
ఎదురవుతుంది, సమస్యలు రాకుండా చూసుకుంటున్నారంటారు. సరే, ఒక కింద మీరు సతీష్ అన్నారు, ఏంటి సతీష్కి మీకు ఏంటి వివాదం ఏంటి?
వివాదం ఏమీ లేదండి ఆయనకి మాకు.
సతీష్ అంటే మీతో బిజినెస్గా డిఫర్ అయ్యాడు, పొలిటికల్గా బయటికి వెళ్ళటానికి, తెలుగుదేశం పార్టీ వేడటానికి, అసలు మొన్న ఎన్నికల్లో ఓడటానికి కూడా మీరే కారణం అనేటువంటిది ఆయన పరోక్షంగా మాట్లాడుతున్న కామెంట్స్. ఏమంటారు దానికి?
సతీష్ ఇష్టపడే 10 మంది వ్యక్తులు ఉంటే అందులో నేను ఈరోజు కూడా నేను ఒకడినండి.
ఓ, ఆ 10 మందిలో మీరు ఒకరు. ఓకే
ఆ దేవుడు ఎందుకు దూరం చేశాడో చేశాడు, కానీ సతీష్ మనస్ఫూర్తిగా నేను ఇష్టపడతా.
ఓకే.
సతీష్ పర్సనల్గా మంచోడు, ఆవేశపరుడు, అదొక్కటే సతీష్కున్న మైనస్. కానీ పర్సనల్గా అతను మంచోడు, ఆవేశంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాడు. సతీష్ అనే వ్యక్తి డబ్బుల పరంగా కానీ రాజకీయ పరంగా కానీ మాకు ఆయనకి ఎటువంటి తేడాలు లేవండి.
హ్మ్. హ్మ్. హుహు.
ఆయన రెండుసార్లు ఓడిపోయారు.
హ్మ్. హ్మ్.
రెండోసారి ఓటమికి నేను కారణమని ఆయనే కాదు చాలామంది మనసులో ఉందండి.
హ్మ్. హ్మ్.
అక్కడ తెలుగుదేశం పార్టీ అనేది, సతీష్ అనేది నాకు చాలా ముఖ్యం.
హ్మ్. హ్మ్.
2014లో ఓడిపోయినప్పుడు నేనైతే పర్సనల్గా భోజనం కూడా చేయలే, అంత కష్టపడ్డా.
ఓహ్! ఆయన హ్మ్.
2002కి వచ్చేది ఆయనకి నాకు బిజినెస్ పరంగానో ఈ పరంగానో ఎవరో వాళ్ళ వీళ్ళు చెప్పిన వలన కానీ తెలవకుండానే కొన్ని గ్యాప్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఆ గ్యాప్స్ వలన అలా దూరంగా ఉన్నాం.
ఓకే. హ్మ్. హ్మ్.
నేను కూడా రాజకీయాల్లో ప్రజాసేవ చేయాలని సీటు ట్రై చేయటంలో ఆయన నేను ఆయన సీటు నేను సీటు ట్రై చేయటంలో ఆ ప్రయత్నంలో కొంచెం దూరం పెరిగింది.
హ్మ్. ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసుకున్నారు. హ్మ్.
పెరిగిన ఆయన సీటు వచ్చినప్పుడు ఆయన పక్కనే ఉండి నేను ఆయన యాత్రలో పాలు పంచుకోవటం, వెనకాలండి నేను చేయవలసిన పనులు మనస్ఫూర్తిగా చేయటం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఒక మనిషి ఇంకో మనిషిని ఓడగొట్టడం అవదండి.
హ్మ్. హ్మ్.
అది నా వల్ల సతీష్ ఓడిపోయాడు అంటే
హ్మ్.
అది చాలా అన్యాయం అండి.
అంటే పరోక్షంగా అంటే మీరు దగ్గరగా ఉన్నారు. దగ్గరగా ఉండి రాజకీయంగా సహకరించలేదనేది.
నాకు సీటు వస్తున్నది అనే ఉద్దేశంతో సీటు ఇవ్వనందువలన నాకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు కొంచెం బాధపడి YCP కి ఓటేసి ఉండొచ్చు.
ఆ! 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 ఓకే.
అంతేకాని నేను చెప్పి ఎవరిని తెలుగుదేశానికి ఓటు వేయొద్దు అని నేను నా నోటితో చెప్పాల.
ఆ! ఓటేపించే పరిస్థితి. హ్మ్. హ్మ్.
కొంతమంది మా దగ్గరికి వచ్చి ఏమండి మీరు సీట్ రాలేదు కదా అంటే, సీట్ రాపోయినా మీ పార్టీ తెలుగుదేశమే, ఎందుకు మా మీటింగ్ మా కంపెనీ మీటింగ్లోనే చెప్పాను, నా సీట్ రాలేదని మీరు ఇంకో రకంగా ఆలోచిస్తారేమో, ఐఎంఏ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీలోనే ఉంటా, నా జీవితాంతం తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం గెలిపించుకోవటం మన విధి.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మీ ఇష్టానుసారం తెలుగుదేశానికి ఓటేస్తారా YCP కి ఓటేస్తారని రేపు నేను నిలబడినా చెప్పను.
హ్మ్. హ్మ్.
మీరు ఎట్లా చేస్తారా అనేది మీ ఇష్టం.
ఓకే.
నాకైతే సీట్ రాలా, నేను తెలుగుదేశమే, తెలుగుదేశం పార్టీకే నా మద్దతు, నా మద్దతుదారులుగా ఎవరైనా ఉంటే మీరు తెలుగుదేశానికే ఓటేయండి అని చెప్పా.
ఓకే. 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 ఓహ్! క్లియర్‌గానే చెప్పారు. మరి ఎందుకొచ్చింది అతనికి ఆ అపోహ ఎందుకొచ్చింది?
ఓటమి ఆ గాల్లో వచ్చేసిందండి, వన్ సైడ్గా వచ్చేసింది, కొట్టేసింది.
మొత్తం కొట్టింది కదండీ! ఒక దగ్గరే ఉంది. హ్మ్.
175 మందిలో 23 మంది గెలిచారు. అంత ముందర 116 మంది గెలిచినప్పుడు కూడా సతీష్ ఓడిపోయారు.
అవును. అవును.
అది బాధే కానీ కొంచెం మెజార్టీ ఇదివరకు 6,000 5,000 చిల్లర మధ్య ఉంటే ఇప్పుడు 14,000 చిల్లర అయింది.
హ్మ్.
దానికి ఆ మార్పు కోసం గాలే తప్పించి సతీష్ నేను తెలుగుదేశం పార్టీ కాదు అని నేను అనుకుంటున్నా.
ఓకే. ఇయన్నీ కాదు. హ్మ్. ఒక్క ఛాన్స్ అనేది బలమైన కారణం అంటారు.
ఆ ఒక్క ఛాన్స్ అనేది అల్టిమేట్. ఇదంతా ఆంధ్రప్రదేశ్ అంతా అయిందిగా, ఇప్పుడు చెప్పులతో కొట్టుకునే పరిస్థితి ప్రజలు.
ఓకే. ఓకే. ఏమని?